హాయ్ అండి, welcome to D S gardens. నేను మీ దాట్ల సరస్వతిదేవి. ఈరోజు మన వీడియో ఏంటి అంటే మన గార్డెన్లో ఉన్న కొన్ని మెడిసినల్ ప్లాంట్స్ చూపించాలి అనుకుంటున్నాను. మెడిసినల్ ప్లాంట్స్ అని చెప్పి ఇలా గార్డెన్ చూపిస్తున్నాను ఏంటి అని అనుకుంటున్నారా? మెడిసినల్ ప్లాంట్స్ చూపించే ముందు ఇలా కొంచెం అలా అటు ఇటు తిరిగి పెత్తనాలు చేసుకొని వెళ్ళిపోదాం. ఇంకో కొన్ని మాటలు కూడా చెప్పుకుందాం. మెడిసినల్ ప్లాంట్ చూపించినప్పుడు వాటి గురించే చెప్పాలి కదా, అందుకని ఏంటి అంటే మన మనకి వెదర్ కండిషను, మన సాయిల్ కండిషన్ బట్టి, మన ఓపికను బట్టి మనం ఎన్ని మొక్కలు పెంచుకోగలమో అన్ని మొక్కలే పెంచుకోవాలి, కానీ ఎక్కువ పెట్టుకోకూడదు. కాయగూర మొక్కలైనా, క్రోటన్స్లైనా, పూల మొక్కలైనా ఏదైనా మన స్థోమ మన అదే ఓపికకి తగినట్టు తెచ్చుకొని పెంచుకోవాలి. ఎక్కువ పెట్టుకున్నాం అంటే తర్వాత ఇబ్బంది పడిపోతాం. కాయగూరలు కూడా ఎక్కువ రకాలు తెచ్చి పెంచుకోకూడదు. ఈ రావి మొక్క గురించి చెప్తాను. కాయగూరలు, ఆకుకూరలు కూడా కొత్త కొత్త రకాలు ఏవో పెట్టేద్దాం చేసేద్దాం అనుకోకూడదు. మనం ఏం తింటాం, ఏం కావాలో అయ్యే చేయాలి, పెట్టుకోవాలి. నేను అలాగే పండించుకుంటున్నాను, నాకు కావాల్సిన మొక్కలే వేసుకుంటున్నాను, నాకు కావాల్సిన కూరలే పండించుకుంటున్నాను అనమాట. ఎందుకంటే కొంచెం శ్రమ తగ్గుతుంది అందుకని. ఇంక ఇలా మెడిసినల్ వాల్యూస్ ఉన్న మొక్కలు కూడా అన్నీ తెచ్చి సేకరించి వేసుకోవడం మంచిదే, కానీ ఏది దేనికి ఎలా వాడాలో తెలుసుకొని మాత్రమే వాడాలన్నమాట. ఏదో వీడియోలో చూసో ఎవరో చెప్పారనో వాడకూడదు, దానివల్ల రియాక్షన్స్ కూడా ఉంటాయి. అందుకని బాగా తెలుసుకొని వాడాలి. నేను కొన్ని వాడుతున్నాను, వాటి గురించి చెప్తాను, ఓకేనా? ముందుగా ఏంటంటే శంఖం పూలు టీ మొన్న షార్ట్ వీడియో పెట్టాను కదా, అది ఎబ్బెట్టుగా అనిపించలేదు, చాలా బాగుంది. మీకు నచ్చితే నిమ్మరసం తేనె కలుపుకొని కూడా తాగొచ్చు. ఎలా చేశానో చూపించాను షార్ట్ వీడియోలో. చాలా ఈజీ. ఏ కషాయమైనా ఈ శంఖం పూలు టీ చాలా మంచిదని చెప్తారు, అన్నిటికీ చాలా రకాల తేడాలకు మంచిదని చెప్తారు. ఏమీ లేదు, కషాయం ఏదైనా సరే నీళ్ళు బాగా మరిగించుకొని దించేసి మనం ఏం కషాయం చేసుకుందాం అనుకుంటున్నామో, ఇది చూసారా శంఖం పూలు స్టాండ్ ఇలా పెట్టుకున్నాను ఆర్చిలాగా, దాంట్లో వేసి దాంట్లో వాటర్ వేసి కాసేపు ఉన్నాక తీసి చల్లారాక అలా పుచ్చుకోగలిగితే పుచ్చుకోవచ్చు, లేదంటే ఏమైనా కలుపుకొని పుచ్చుకోవచ్చు. ఏ కషాయమైనా అంతే. ఇంకా తులసాకులు చూ చెప్పనక్కర్లేదు, ఇది పూజకి ఎంత విశిష్టత ఉందో ఆరోగ్యాన్ని కూడా పెంచే ఆరోగ్యాన్ని పెంచే విశిష్టత కూడా అంతే ఉంటుంది తులసి మొక్కలో. నేనైతే మనం పూజ చేసుకునే చెట్టు కాకుండా వేరే వేసుకోవాలి మనం వాడుకోవడానికి. ఇది పదిహేను అడుగుల పొడుగు, నాలుగు అడుగుల వెడల్పు ఉంది. షార్ట్ వీడియో తీసి పెడదాం అనుకున్నాను, వీడియో సరిగ్గా రావట్లేదు అక్కడ, అందుకని చెప్పి తీయలేదన్నమాట. చాలా పెద్దగా పెరిగింది. నేనైతే ఆకులు సేకరించి శుభ్రం చేసి నీడ నారబెట్టి పౌడర్ చేసి ఇస్తూ ఉంటాను మా పిల్లలకి. నేను కూడా గ్రీన్ టీలో వేసుకుంటాను. పరగడుపుని నాలుగు ఆకులు తింటే చాలా మంచిది మాట. ఎలా అయినా వాడుకోవచ్చు, అది మన ఇష్టం. ఇంకపోతే ములగాకు సర్వరోగ నివారణి అని అంటారు. ముల ములగాకుని పౌడర్ చేసుకోవచ్చు, చట్నీ, పచ్చడి, కూర అన్నీ చేసుకోవచ్చు. అలాగే గ్రీన్ టీ కూడా చేసుకోవచ్చు. దీని కాయలు, ఆకులు అన్నీ మంచిదే. గార్డెనింగ్ చేసేవాళ్ళు కంపల్సరిగా వేసుకోవాల్సిన మొక్క మాట. ములగాకు వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి, చాలా మంచిది. చిన్న డబ్బాలో కూడా బాగా పెరుగుతుంది. అది ములగాకు, ములగ చెట్టుకున్న విశిష్టత మాట. ములగాకు గురించి ఎంత చెప్పినా తక్కువే అనిపిస్తుంది. ఇంకపోతే దానిమ్మ, దానిమ్మ నాకు ఇది కూడా వాడతారని తెలుసు, ఎలా వాడాలో తెలీదు. చిన్నప్పుడు మా నాయనమ్మ గారు వాడేవారు. మోషన్స్ అయినప్పుడు దానిమ్మ పండు తొక్కని కషాయం చేసి ఇచ్చేవారు. ఆకులు కూడా వాడతారని చెప్పారు, కానీ ఎలా వాడాలో తెలీదు. మీ ఎవరికైనా తెలిస్తే నాకు చెప్పండి. ఇంకపోతే మారేడు మారేడు ఇంకా చెప్పనక్కర్లేదు. పూజకి ఏంటి ఔషధ గుణాలు మొదల దగ్గర నుంచి, ఆకుల దగ్గర నుంచి, కాండం దగ్గర నుంచి, కాయలు, పళ్ళు అన్నీ విశిష్టత కలిగినవే. ఈ మారేడు పండుతో ఎక్కువ మెడిసినల్ వాల్యూస్ ఉంటాయని చెప్పేవారు. చాలా రకాలకి మందులు ఇచ్చేవారు. ఇంక ఈ దళాలకి ఎంత ప్రత్యేకత ఉందో మీ అందరికీ తెలుసు. పూజకి చాలా ప్రత్యేకమైంది. ఇలా మూడు ఉన్న ఆకులు తీసి అన్ని రకాల పూజలకి వాడతారు. కానీ వీటి కషాయాలు ఎన్నో తేడాలకు మంచిదంట. కానీ నేను ఎప్పుడూ వాడలేదు, తెలుసుకొని వాడాలన్నమాట. ఇంకా మొక్క చిన్నదే కాబట్టి నేను ఇంకా కొయ్యట్లేదు ఆకులు. కొంచెం పెరిగితే నేను డబ్బాలో వేసుకున్నాను, మనకు అందుబాటులో ఉండాలని అన్ని రకాల మొక్కలు వేసుకుంటున్నాను అనమాట. కొంచెం పెరిగితే ఇది కూడా కషాయం చేసుకొని చూడాలి, తెలుసుకొని దేనికో ఎలా వాడాలో. ఇంక ఇది ఇలాచీ అని చెప్పి ఇస్తున్నారు. ఇది చాలా పెద్ద మోసం గార్డెన్ నర్సరీలో. సారీ డిస్టర్బెన్స్కి. నర్సరీలో ఇది ఇలాచీ అని చెప్పి ఇస్తున్నారు, చాలా మోసం, చూసుకోండి. ఇది ఇలాచీ కాదు, తాయి జింజరు. సేమ్ అల్లంలాగే ఉంటుంది ఆ కుండి వంపి చూస్తే లోపల. ఇది కూడా గ్రీన్ టీకి ఉపయోగిస్తారు. యాలక్కాయలు అయితే కాయదు. ఇలాచీలు వేరేగా ఉన్నాయి. నేను ఈ మధ్యనే ఇంకో వీడియోలో చూశాను. ఇది పైన వస్తాయి, ఇలాచీకి అయితే కిందన కాండానికి వస్తాయట, గుత్తులాగా వచ్చి అక్కడ యాలకులు వస్తాయన్నమాట. ఇది మామూలుగా గ్రీన్ టీకి ఉపయోగపడుతుంది అంతే, అంతకన్నా కాదు. ఇంకా బిళ్ళగన్నేరు, బిళ్ళగన్నేరులో ఈ ఇది హైబ్రిడ్ రకం అన్నమాట. బిళ్ళగన్నేరు హైబ్రిడ్ అయినా మామూలుదైనా ఏదైనా ఒకలాగే వాడతారో ఏమో నాకు తెలియదు, కానీ బిళ్ళగన్నేరు పువ్వులు అలాగే వాటి వేర్లు కూడా మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయి, అన్నిటికీ వాడతారు అని చెప్పారు. కాకపోతే నేను ఇంకా వాడలేదు, తెలుసుకొని వాడాలన్నమాట. అందుకని వేయడం అయితే వేసాను. నాకు ఈ పువ్వులు అంటే ఇష్టం, కానీ హైబ్రిడ్ దానికంటే దేశవాళీది ఎక్కువ ప్రయోజనాలు ఉంటాయని చెప్తారు. ఇది దేశవాళీది అన్నమాట. చిన్న పువ్వు వచ్చి కొంచెం లైట్ కలర్ వస్తుంది. హైబ్రిడ్ అయితే మధ్యలో డిజైన్ మారుతుంది, రంగులు మారుతాయి అన్నమాట. ఏదైనా దేశవాళీ దానికే ఎక్కువ పవర్ ఉంటుంది అంటారు కదా, ఇది కూడా మనం తెలుసుకుని వాడదాం. మెడిసినల్ వాల్యూస్ చాలా ఉన్నాయని చెప్తారు. ఇంకా ఇంకోటి ఏంటంటే అన్నిటికంటే ఎక్కువ ఈ మధ్యన ఎక్కువ తరచూ వింటున్నాను, సర్వరోగ నివారణి రణపాలతో పాటు ఇది షుగర్కి షుగర్కి బాగా పనిచేస్తుందంట. మూడు ఆకులు తీసి వేడి నీటిలో వేసి చల్లారాక పుచ్చుకోమని చెప్తున్నారు, చాలామంది చెప్తున్నారు. కాకపోతే నేను ఇంకా వాడి చూడలేదు, వాడాలి. ఇది కొమ్ము బతికేస్తుంది, ఎక్కడైనా ఎవరి దగ్గరైనా ఉంటే తెచ్చుకోండి, లేదంటే ఇలా వీడియోలో స్క్రీన్ షాట్ తీసి ఏ నర్సరీలో తెచ్చుకోండి. ఇది ఈజీగా ఈజీగా బతికేస్తుంది, కొమ్మ బతికేస్తుంది. కాండం ఆకులు అన్ని దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి, మీకు ఐడియా వస్తుందని. ఇది షుగర్కి చాలా మంచిదట. ఇలా కొమ్మిరిసి వేసినా కూడా బతికేస్తుంది. ఏ ఏ వెదర్ కండిషన్లోనైనా బతుకుతుంది, ఎలాంటి పాట్లో వేసినా బతుకుతుంది. నీళ్ళు చాలా తక్కువ వేయచ్చు, మెయింటెనెన్స్ చాలా. ఇప్పుడు నేను చూపించిన మొక్కల్లో చాలా మొక్కలకి మెయింటెనెన్స్ చాలా ఈజీ అయిన ఈజీ. మీరు బాల్కనీలో కానీ డాబా కానీ పెరట్లో కానీ ఎక్కడైనా వేసుకోవచ్చు. ఏ మొక్కలు ఇంట్రెస్ట్ ఉన్నా లేకపోయినా మెడిసినల్ ప్లాంట్స్ మాత్రం అందరూ వేసుకోండి. చాలా ఈజీ పెంచడం, బండగా మొండిగా పెరిగే మొక్కలే ఇవన్నీని. ఇది షుగర్కి చాలా మంచిదట. మూడు ఆకులు రోజు హాట్ వాటర్లో వేసి తాగితే షుగర్ కంట్రో ఇన్సులిన్ వేసుకునే వాళ్ళు కూడా నార్మల్కి వచ్చేస్తుందట. అలా అని విన్నాను, నేనైతే వాడలేదు, వాడాలి. వచ్చిన తర్వాత లబోదిబో మొత్తుకునే కన్నా రాకముందే మనం అన్నీ కొంచెం కొన్ని తెలుసుకొని కొన్ని కషాయాలు వాడుతూ ఉంటే షుగరు, బీపీ, థైరాయిడ్ ఇలాంటివి అయితే కంట్రోల్ చేసుకోవచ్చు కదా అని నా అభిప్రాయం. నేను కూడా వాడడానికే ఇవన్నీ వేసుకున్నాను అనమాట. ఇంకపోతే వేపాకులు వేపాకులు అయితే నేను నా చిన్నప్పటి నుంచి నాకు తెలుసు ఎలా వాడతారో, దేనికి వాడతారో. ఇప్పుడు కూడా నేను వాడుతూ ఉన్నాను. తలలో చుండ్రుకు కానీ పేలుకు కానీ చాలా బాగా పనిచేస్తుంది. హెయిర్ బాగా నల్లగా ఒత్తుగా పెరగడానికి పనిచేస్తుంది. అంటే కొంత ఏజ్ వరకేలండి, ముసలోళ్ళకి కాదు. ముసలోళ్ళకైతే ఇది కషాయం తాగొచ్చు. అలాగే నేను ముద్ద చేసుకొని వర్షాకాలం అందులో కొంచెం పసుపు కలుపుకొని చిన్న ఒక ట్యాబ్లెట్ అంతా చేసుకొని మాత్రలాగా వేసుకుంటాను అనమాట. ఇంకా వేపాకు పౌడర్ చేసి సాంబ్రాణి ధూపంలాగా వేసుకోవచ్చు దోమలకి. ఇంక ఇది విష్ణుకాంత్ అంటారు. దీంట్లో మెడిసినల్ వాల్యూస్ పుష్కలంగా ఉన్నాయని విన్నాను, కానీ నేనైతే ఎప్పుడూ వాడలేదు. ఇది అందంగా ఉందని తెచ్చుకున్నాను. ఈ గార్డెన్లో ఉంటే శుభం అని కూడా చెప్తారు, మంచిదని చెప్తారు. అందుకని చెప్పి తెచ్చేసుకున్నాను. చూడండి ఎంత అందంగా ఉందో. ఇవి కూడా పువ్వులు సేకరించి టీ చేసుకుంటారని విన్నాను అనమాట. వీటి వేర్లు కూడా ఏదో ఆయుర్వేద మందులు వాడతారని విన్నాను, వినడమే కానీ ఎప్పుడూ వాడలేదు, తెలుసుకొని వాడదాం. ఇంకా అల్లం గురించి ఇంకా అందరికీ తెలిసిందే కదా. కాకపోతే ఈ అల్లం ఈ ఆకుల్ని కూడా కట్ చేసి మా నాయనమ్మ గారు, మా తల్లిగారు మా చిన్నప్పుడు ఎక్కువ వాడేవారు. ఆ సాంబార్లు వేసేవారు. అలాగే వే నీటిలో బాగా మరిగించి ఆ డికాషన్ లాగా వడకట్టి అందరూ పుచ్చుకునేవారు. మాకు కూడా ఇచ్చేవారు. కొంచెం ఘాటుగా ఉంటుంది, నచ్చితే తేనె కలుపుకోవచ్చు. నిమ్మరసం అన్నిటిలోనే కలుపుకుంటారో కలుపుకోరో నాకైతే తెలియదు. కొన్నిటికి పడదని అంటారు కదా, చూసుకొని కలుపుకోవాలి. తేనె కూడా ఎందులో మంచిదో ఎందులో కలుపుకోవచ్చో ఎందులో కలుపుకోకూడదో తెలుసుకొని కలుపుకుంటే బెటర్. లేదు అంటే మనం పుచ్చుకోగలిగితే అలా పుచ్చేసుకున్నా చాలా మంచిది. ఇంకా పసుపు గురించి అందరికీ తెలిసిందే, నేను చెప్పక్కర్లేదు. అందులోనే మనం కొన్న పసుపు ఉడకబెడతారు సున్నం వేసి, పౌడర్ కూడా కలుపుతారు ఏదో బయట పాడవకుండా కొమ్ములకి. కాకపోతే ఇది ఇలాగా రియల్గా మనం పసుపు పండించుకున్న పసుపు అయితే పచ్చి పసుపు, నేను సంవత్సరానికి ఒకసారి అల్లం పులుసు చేసుకుంటాను, దాంట్లో వేసుకుంటాను. ఇంకా చంటి పిల్లల దగ్గర నుంచి ముసలోళ్ళ దాకా ఈ పసుపు కొమ్ము రంగరించి అంటే అరగదీసి ఆ గంధం తీసి దా దాన్ని తేనెలో కలిపి నాకితే చాలా మంచిది.
జలుబు, దగ్గు, జ్వరం వచ్చేది కూడా రాదంట. ఇలాంటివి ఏవి రావు అని అంటారు. ఫేస్ ప్యాక్ కూడా చాలా మంచిది. ఇది మొటిమలు తగ్గిస్తుంది, అలాగే స్కిన్ ఎలర్జీలు తగ్గిస్తుంది, చాలా వాటికి ఉపయోగపడుతుంది పసుపు. ఇలా పండించుకోండి. చాలా చిన్న కంటైనర్లో మీరు ఇంట్లో వాడుకోవడానికి సరిపడగా పండించుకోవచ్చు, చాలా ఈజీ. ఇంకా ఇది పుదీనా. పుదీనా పూర్వం ఎవరికి పెద్దగా తెలీదు, ఇప్పుడు అందరికీ తెలుసు. తెలియని వాళ్ళు అంటే ఎవరు లేరు. కాకపోతే నాకు చిన్నప్పటి నుంచి తెలుసు. మా తల్లిగారికి కర్ణాటక నుంచి చాలా రకాల మొక్కలు వచ్చేవి. అయితే అందులో పుదీనా కూడా ఉండేది. ఇదేంటో ఏదో స్మెల్ వస్తుంది ఏంటో కానీ అంటే మా తల్లిగారు అనేవారు, అమ్మ మంచి మొక్క అది అని. మా తల్లిగారు వాడేవారు అన్నమాట టీలో. నాకు అప్పుడు చూడడం, మళ్ళీ తర్వాత నేను గార్డెన్ పెంచిన తర్వాత చూస్తూ ఉన్నాను. నేను మార్కెట్కి వెళ్ళినప్పుడు ఎప్పుడైనా ఒకే ఒక్కసారి రైతు బజార్ చూస్తాను అంటే తీసుకెళ్ళారు ఒకే ఒక్కసారి. అలా అప్పుడు అదేంటి అంటే పుదీనా అన్నారు. అప్పుడు తెచ్చిన ఆటే అనమాట. అప్పటి నుంచి కంటిన్యూగా పెంచుతున్నాను. కొత్తిమీర కూడా అలాగే అలవాటైంది. కొత్తిమీర కూడా వేస్తున్నాను, ఇది కూడా వేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు గ్రీన్ టీలో వాడతాను. ఇది చెంగల్ చెంగల్వనే వస్తుంది. ఈ చంద్రకాంత సాయంత్రం పూస్తుందని చంద్రకాంత అని అంటారు దీన్ని. ఇది సెగ్గడ్లు అయినప్పుడు ఆకు మీద ఆముదం రాసి నిప్పుల మీద కాల్చి పెడితే మూడో రోజుకి తగ్గిపోతుంది అన్నమాట. నాకు నేను చూశాను, చిన్నప్పుడు మాకు కూడా వేసేవారు. అలాగే దుంప కూడా దెబ్బలకు పనికొస్తుంది. ఇంకా తమలపాకు, చ చంద్రకాంత కడుపులోకి వాడకూడదు, బయట బయట ఏ గాయాలకే. ఇంక ఇది ఇది కూడా సర్వరోగ నివారణి అని అంటారు కదా. తమలపాకు కూడా పెంచడం చాలా సులువు. ఇప్పుడు నేను చూపించే మొక్కలు చాలా మటుకు చాలా <clears throat> ఈజీగా పెంచే మొక్కలు. బాల్కనీలో మొక్కలు ఇంట్రెస్ట్ ఉన్నా లేకపోయినా బాల్కనీలో మెడిసినల్ ప్లాంట్స్ మాత్రం వేసుకోండి. ఇది నేను ఒకరోజు కషాయం చేసుకొని పుచ్చుకున్నాను, చాలా ఎనర్జీ వచ్చింది. నా నేనైతే వాడాను. నాకు ఎందుకో అది పుచ్చుకున్నప్పుడల్లా చాలా శక్తి వస్తుందన్నమాట. మనకి పూజలకి ఇంకా తడుముకోక్కర్లేదు, ఒక్క తమలపాకు పాదు ఉంటే పూజలకి మంచిదే, ఆరోగ్యానికి మంచిదే. ఎంతో సులువుగా పెంచుకునే మొక్క. ఏ ఏ ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండాలని నా అభిప్రాయం. ఇందులో చాలా మటుకు మొక్కలు అందరిళ్ళల్లో ఉండాలి. ఇంక ఇది అలోవెరా, ఇది కూడా అందరిళ్ళల్లో ఉండాలి. దిష్టికి, దోషానికి, ఆరోగ్యానికి అన్నిటికీ మంచిదే. మనం అది వాడితే ఆరోగ్యం, గుమ్మాలు కట్టుకుంటే దిష్టి దోషం ఉండదని అంటారు. ఇది పై తొక్కు తీసి లోపల జెల్ వాటర్లో వేసి తీసి అది ట్యాబ్లెట్ లాగా వేసుకుంటారు. షుగర్కి, <clears throat> చాలా రకాలకి, బీపీకి మంచిదంట. అలాగే ఇది తలలో చుండ్రుకి, హెయిర్ సిల్కీగా అవ్వడానికి చాలా ఉపయోగపడుతుంది. ఇలాంటి ఇలాంటిది ఒక చిన్న పిలక పట్టుకెళ్ళి వేసుకుంటే బాగా అదే డెవలప్ అయిపోతుంది, మీకు చాలా బాగా పెరుగుతుంది. ఇది మెడిసినల్ వాల్యూస్ చాలా ఉన్నాయంట. మొక్కలకు కూడా స్ప్రే చేస్తాను ఇట్లా జ్యూస్ తీసి. అలాగే మట్టిలో కూడా ఈ పీసుల కింద కట్ చేసి కలిపి చేస్తాను. మన మొక్కలకి నెమటోడ్స్ వస్తాయి కదా, అవి రాకన్నా నివారిస్తుంది. మనుషులకి మొక్కలకి అన్నిటికీ మంచిదే. ఇది వేసుకుంటే ఈజీగా పెంచుకోవచ్చు, చాలా సులువైన సులువుగా పెంచుకోవచ్చు, కష్టపడక్కర్లేదు. ఏదైనా ఒక డబ్బాలో వేసి బయట గేటు దగ్గర పెట్టినా దాని అంతటా అది పెరుగుతుంది, ఏమీ పాడు చేయవు, పశువులు కూడా తినవు కాబట్టి చాలా ఈజీగా పెంచుకోగలిగిన మొక్క, చాలా ఉపయోగాలు ఉన్న మొక్క, ఎవరైనా పెంచుకోండి. అలాగే ఇంకా లెమన్ గ్రాస్ మాట. ఈ లెమన్ గ్రాస్ ఉపయోగాల గురించి కాదు కానీ ఈ దీని సువాసనకైతే నేను పడిపోతాను అనమాట. ఎంత ఇష్టమో. ఇంకా అలాగ నేను గార్డెన్లో తిరుగుతున్నప్పుడు దానికి చిన్న టచ్ అయితే చాలు, ఆ ఏరియా అంతా మంచి అదొక రకమైన సువాసన, ఎంత బాగుంటుందో, చాలా బాగుంటుంది. ఆ సువాసన కోసమే నేను ఇది మొక్కలు ఎక్కువ పెంచుకోవాలనుకుంటాను. నేను గ్రీన్ టీ కూడా చేసుకున్నాను చాలాసార్లు, అప్పుడప్పుడు చేసుకుంటూ ఉంటాను. మనకు రొంప వస్తుంది అని అనుమానం వచ్చినప్పుడు ముందుగానే ఒక అల్లం ముక్క వేసి ఇది గ్రీన్ టీ చేసుకుంటే చాలా ఉపశమనం కలుగుతుంది, చాలా రిలీఫ్ వస్తుంది. దోమలు ఉండవు అని అంటారు, కానీ నాకు అది అనిపించలేదు, ఎందుకంటే ఆ మొక్క చుట్టూ దోమలు ఉన్నాయి. కానీ నేను ఎక్కువ గార్డెన్లో వేయాలనుకుంటున్నాను. ఇంకా రణపాల రణపాల మొక్క గురించి ఒక వీడియో చేశాను, చాలామంది చూస్తారు, చాలామందికి ఆ విషయం తెలియాలి, చూస్తే బాగుండు అనుకున్నాను, కానీ ఎక్కువ మంది చూడలేదు. కానీ ఈ రణపాల మొక్క ఇక్కడ పెద్దది ఉండేది కదా, తీసేసి అక్కడ చిన్న చిన్న ఆకులు పెట్టాను. ఎప్పుడైనా వీడియో చేస్తే మీకు చూపించాలని. ఆకుల ద్వారా చూడండి ఎన్ని మొక్కలు వచ్చేసాయో. ఒక చిన్న ఆకు తెచ్చుకున్నా, ఒక పనికిమాలిన డబ్బాలో పడేసినా, ఏదో ఏ మూలనో పడేసినా, ఎలాగ పడేసినా మంచిగా బతికేస్తుంది. అంత మొండి మొక్క మాట ఇది. అందుకని వేసుకోండి. రణపాల చాలా మంచిదని వింటున్నాం కదా ఇప్పుడు అందరూని. ఇది ఇది కూడా అంతే సేమ్ కషాయం చేసుకొని పుచ్చుకోవడమే, వడకట్టుకొని. కిడ్నీలో రాళ్ళు అన్నీ, గాల్ బ్లాడర్లో స్టోన్స్ ఉన్నా ఏమున్నా పోతాయని అంటారు కదా, మేము వాడుతున్నాం, వాడాము కూడా. చాలా ఈజీ. రణపాల మొక్క ఎలా ఉంటుందో తెలుసుకొని తెచ్చుకోండి. ఎవరి దగ్గర ఉంటే ఒక ఆకు కానీ ఒక కొమ్మ కానీ తెచ్చుకుంటే బతికేస్తుంది. లేదు అంటే స్క్రీన్ షాట్ తీసి నర్సరీకి వెళ్ళినప్పుడు తెచ్చుకోండి, చాలా మంచిది. ఇంకా పారిజాతం ఆకుల గురించి ఖాదర్ వలీ గారు చెప్తారు, ఎన్ని రకాలో చెప్తారు. ఎప్పుడో పూర్వం విన్నానులేండి, ఈ మధ్యన అయితే వినలేదు, మర్చిపోయాను, అందుకే నేను చెప్పలేకపోతున్నాను దేనికి అనేది. కానీ స్త్రీలకి చాలా మంచిది అని విన్నాను అనమాట. ఇది కూడా మూడు ఆకులు తీసి కషాయంలాగా, అంటే నీటిలో వేసి మరిగించకూడదు, వేడి నీళ్ళు మరిగించి ఉంచుకొని దాంట్లో వేసి ఆ కషాయం పుచ్చుకోవాలి. జ్వరం వస్తు వచ్చేలాగా ఉంది అని అనుకున్నప్పుడు ముందే తాగేస్తే జ్వరం రాదంట, దగ్గు రొంప రాదంట. అలాగే ఈ విత్తనాలతో పుడతాయి. వీటి విత్తనాలు ఇక్కడ ఎండబెట్టాను అందరికీ ఇద్దామని, వర్షం వచ్చి కొట్టుకెళ్ళిపోయమాట. కొంచెం మిగిలితే ఇందులో పెట్టాను, ఈ మొక్క మొదటన పెట్టేశాను. ఆ ఈ మొక్కలు పోనీ ఎవరికైనా మొక్కలైనా ఇద్దామని ఆ మొక్కలు నాటే చూస్తున్నారు కదా, విత్తనాల ద్వారా మొక్కలు అవుతాయి. ఇవి బోల్డ్ విత్తనాలు వస్తాయన్నమాట. ఆ విత్తనాలు కూడా మీకు ఎలా ఉంటాయో నేను చూపిస్తాను.
ఇదిగో చూడండి, ఇవి ఇలా ఉంటాయన్నమాట. అందులో గింజలు అది ఏమి ఉండదు, అలాగే ఉంటాయి. అవే పాతేసుకోవాలన్నమాట. అలాగే పాతేసుకుంటే మొక్కలు వచ్చేస్తాయి. వీటికి కూడా ఇది కూడా మెయింటెనెన్స్ చాలా తక్కువే. సంవత్సరానికి ఒకసారి ఏదో అప్పుడప్పుడు ఆకులకి పట్టదు కానీ కాండానికి అప్పుడప్పుడు గొంగళి పురుగులు వస్తే అట్లంతట అయిపోతాయి. ఏమైనా స్ప్రే చేస్తే నీరు కూడా తక్కువ వేసుకుంటే సరిపోద్ది. ఇంకా జామాకుల గురించి కూడా కాదర్ అలీ అలీ గారు చెప్పారు కదా, జామాకుల కషాయం ఎంత ఉపయోగమో. గైనిక్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే తగ్గిపోతాయి అని చెప్తారు జామాకుల కషాయం. కషాయం ఏదైనా ఆకులు మూడో నాలుగో అయితే సరిపోతాయి ఒక గ్లాస్కి. అవి బాగా నీళ్ళు బాగా మరిగించి ఈ శుభ్రం చేసి కచ్చపిచ్చ చిదిపేసి ఒక గ్లాసులో వేసి ఉంచి ఆ మరిగిన వాటర్ అందులో వేసి కాసేపు మూత పెట్టేసి కాసేపు ఉంచి మనం వడకట్టుకొని అలా నచ్చితే అలా తాగొచ్చు, లేకపోతే తేనె నిమ్మరసం కలుపుకోవచ్చు. ఇంకా వామాకు గురించి చెప్పేదే లేదు, ఇది అందరి ఇళ్ళల్లో కంపల్సరీగా ఉండవలసిందే. ఇది గ్రీన్ కలర్ వామాకు, ఇందులో వెరిగేటెడ్ ఉంది చూపిస్తాను. చట్నీ, పచ్చడి, కూర, సాంబారు, ఆ చారు ఏదైనా చేసుకోవచ్చు. నేనైతే మామూలు హాట్ వాటర్లో వేసి అప్పుడప్పుడు తాగుతున్నాను అనమాట. చల్ల వేడి తగ్గిస్తుందని విన్నాను. ఈ బాటిల్ ఎందుకు చూపిస్తున్నానంటే ఇలాంటి దాంట్లో కూడా మీరు ఈ ప్లాస్టిక్ ఇష్టం లేని వాళ్ళు ఏదైనా చిన్న డబ్బా, ఏది మీకు నచ్చిన ఏ డబ్బా అయినా ఇలా వేసుకోవచ్చు అని సింబాలిక్గా చూపిస్తున్నాను అనమాట. ఇది వెరిగేటెడ్ వామాకు. ఈ మధ్యన మా బంధువుల అమ్మాయి తెచ్చిచ్చారు. సేమ్ చూడ్డానికి వేరేగా ఉంది కానీ మామూలుగా అయితే సేమ్ ఉంది. ఇదే కూడా ఏదైనా వా వామాకు ఒకటే అని చెప్పారు, ఏదైనా వాడుకోవచ్చు. చారులో నాకు అన్నిట్లోకి చారులో వేసుకుంటే చాలా బాగా నచ్చింది. ఏదైనా ఏదో విధంగా ఉపయోగించుకోవచ్చు. బజ్జీలు వేసుకుంటారు కానీ బజ్జీలు వేసుకోవడం వల్ల ఆయిల్లో వేస్తాం కాబట్టి మెడిసినల్ వాల్యూ పోతాయేమో అని నేను అనుకుంటున్నాను. కానీ చారులో సాంబార్లో వేసుకోవడం వల్ల, చట్నీ చేసుకోవడం వల్ల బోల్డు ఉపయోగాలు. అవే కాకుండా మన గార్డెన్లో పళ్ళ చెట్లు, పూల చెట్లు అన్నీ ఉంటే ఇంకా ఆనందం కదా. ఇది స్వీట్ లెమన్. మెడిసినల్ వాల్యూస్ ఉన్న ప్లాంట్స్తో పాటు కొన్ని పళ్ళ చెట్లు, అలాగే కొన్ని పూల చెట్లు, అలాగే కొన్ని కాయగూర మొక్కలు అన్నీ మనకు ఓపుకున్నంత మటుకు. ఈ స్వీట్ లెమన్ కూడా చాలా మంచిదని చెప్తారు. అలాగే ఇలా కొన్ని రకాల పువ్వులు మనకి ఆరోగ్యంతో పాటు ఆనందం, ఆహ్లాదం అన్నీ, ఆహారం అన్నీ ఉపయోగమే కాబట్టి కొన్ని పళ్ళు, కొన్ని పువ్వులు, కొన్ని కాయగూరలు ఇలా వేసేసుకున్నాం అనుకోండి ఎంత హాయిగా అనిపిస్తుందో కదా. చూడండి నా వెజిటబుల్ గార్డెన్ పందిర్లు ఎంత అందంగా ఉన్నాయో. మళ్ళీ మీకు హార్వెస్ట్లు ఉన్నాయి, కోసినప్పుడు కోసి చూపిస్తాను. ఏ వీడియో పెట్టినా హ్యాపీగా చూడండి. నా వీడియోలు చూస్తే ఇంకా ఆనందం, ఆరోగ్యం, ఆహ్లాదం అన్నీ ఉంటాయి. ఇలాంటి అందమైన దృశ్యాలు మీకు ఎక్కడ దొరుకుతాయి చెప్పండి, మన వీడియోల్లో తప్ప. ఓకేనా? ఇది ఈరోజు మన వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఏ వీడియో పెట్టినా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ని సపోర్ట్ చేసి, ఎంకరేజ్ చేసి నాకు మంచి మంచి కామెంట్లు అయితే పెట్టండి మీ అభిప్రాయంతో. ఉంటానండి, మళ్ళీ ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్.